తెలంగాణ రాష్ట్రంలోని అవినీతి అక్రమాలపై ప్రశ్నించే జర్నలిస్టులపై దాడులు చేస్తారా? గుంపు మేస్త్రి పాలనలో అవినీతి అరాచకాలపై ప్రశ్నిస్తే హత్య చేసే ప్రయత్నం చేస్తారా? తెలంగాణ రాష్ట్రంలో కరువు అవుతున్నటువంటి శాంతి భద్రతలు, అక్రమ దందాలు చేసేవారికి పోలీసులకు ఉన్నతాధికారులకు మధ్య ఉండే బ్రోకర్లకు ఉండే విలువ వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకువచ్చే జర్నలిస్టులకు లేదా అని మండిపడిన బీ నైన్ న్యూస్ గద్వాల్ జిల్లా బ్యూరో ఇన్ఛార్జ్ బంగారు నాగేశ్వర్ రెడ్డి గతంలో ప్రశ్నించిన జర్నలిస్ట్ శంకర్పై దాడి చేశారు. నేడు you news జర్నలిస్ట్ చిలుక ప్రవీణ్ పై దాడి చేశారు. మరి రేపు బీ నైన్ గద్వాల్ ఇన్ఛార్జిపై దాడి చేసినా, హత్య చేసే ప్రయత్నం చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే అక్రమ ఇసుక దందాలపై మాజీ ఎమ్మెల్యే అనుచరులు చేస్తున్న ఆగడాలపై ప్రశ్నిస్తున్నందుకు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు, నోరు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరేం చేసినా ప్రశ్నించడం మాత్రం జర్నలిస్టులు మానరు. చిలుక ప్రవీణ్ పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించిన జర్నలిస్ట్ నాగేశ్వర్ రెడ్డి ఉన్నత అధికారులకు ఆధారాలతో సహా అక్రమ ఇసుక దందాలను, అక్రమ ఇసుక వాహనాలను గురించి తీసుకువస్తున్నా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? తెలంగాణ రాష్ట్రంలో అవినీతి అక్రమాలే రాజ్యమేలుతున్నాయా అనే అనుమానం ప్రజల్లో కలుగుతుంది. ఖచ్చితంగా చిలుక ప్రవీణ్ పై దాడి చేసిన దుండగులపై చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నతాధికారులపై ఉంది. ప్రశ్నించే జర్నలిస్టులకు రక్షణ కల్పించే మార్గం పక్కకి పెడితే కనీసం దాడి చేసిన వారిని అరెస్ట్ చేస్తారా లేదా అని తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో చర్చ మొదలైంది. మరి మరేం చేద్దాం, ఏం జరుగుతుందో వేచి చూద్దాం.
Chilaka Praveen U news journalist, అదేవిధంగా ఆకాశం టీవీకి కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను, ఆకృత్యాలను తనదైన శైలిలో ఆయన ప్రశ్నిస్తూ ఉంటారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ పాలన కావచ్చు, ప్రస్తుతం కాంగ్రెస్ కావచ్చు, ఏదైనా సరే తానొక విలేకరిగా, జర్నలిస్టుగా తన వృత్తి ధర్మం ప్రకారం ప్రజా సమస్యల మీద ప్రశ్నించడం ఆయన హక్కు. అటువంటి జర్నలిస్టు మీద నిన్న దాదాపుగా పది మంది గూండాలు, ఆ గూండాలు ఎవరనేది కూడా గుంపు మేస్త్రికి సంబంధించినటువంటి మనుషులే అని అందరికీ తెలుసు. ఇది ఈ దాడిని మేమైతే బీ నైన్ న్యూస్ ఛానల్ నుంచి ఖండిస్తున్నాం. ఇది అత్యంత హేయమైన చర్య. ఇది గుంపు మేస్త్రికి సిగ్గుచేటు. ప్రశ్నిస్తే దాడులు చేస్తారా? ఇదెక్కడి న్యాయం? అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ పాలన మీద కూడా ప్రశ్నించడం జరిగింది. అలా బీఆర్ఎస్ని ప్రశ్నించే వాళ్ళ వాళ్ళనేమో నెత్తిన పెట్టుకొని పూజిస్తారా? మరి కాంగ్రెస్ పార్టీ పాలనను ప్రశ్నిస్తే, వాళ్ళ అవినీతిని బయటకు తీసుకువస్తే దాడులు చేస్తారా? ఇది చాలా సిగ్గుచేటు. ప్రశ్నించే జర్నలిస్టుల మీద దాడులు చేసి వారి గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ముమ్మాటికి ప్రశ్నించే జర్నలిస్టుల గొంతులు నొక్కడమే కాదు, చంపే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు అనడానికి ఉదాహరణ నిన్న చిలుక ప్రవీణ్ మీద జరిగినటువంటి దాడి అందుకు ఉదాహరణ అని మనం చెప్పవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో మరి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ తర్వాత గడీల పాలనను బద్దలు కొట్టి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఎందుకు ఇచ్చారు? అప్పుడు జరిగినటువంటి హేయమైన చర్యలు, అభివృద్ధి జరగలేదనే కదా కాంగ్రెస్కి పట్టం కట్టింది. మరి అంతకంటే దారుణమైనటువంటి చర్యలు నేడు రాష్ట్రంలో నెలకొని ఉన్నాయి. కాకపోతే ఇటువంటి దాడుల వల్ల ఎవరు ముందుకు రావడం లేదు. కొద్దో గొప్ప కొంతమంది జర్నలిస్టులు అయితే గుంపు మేస్త్రి పాలనను కూడా ప్రశ్నిస్తున్నారు. అటువంటి వారి మీద ఇటువంటి దాడులు చేసి గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు, నోరు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. బిడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ దాడులకు ఎవరు భయపడే ప్రసక్తి లేదు. జర్నలిజం లేకి వచ్చే ముందే కొందరు, అందరూ కాదు కొందరు ప్రాణాలను కూడా లెక్క చేయకుండా కొంతమంది జర్నలిస్టులు ఉంటారు. అటువంటి వాళ్ళ మీద మీరు ఇటువంటి దాడులకు ఎన్నింటికి పాల్పడినా కూడా మీరేం చేయలేరు. చివరికి మేము ఛానల్ నుంచి మీరు తొలగించే ప్రయత్నాలు చేసినా ఏం చేసినా సరే ప్రశ్నిస్తూనే ఉంటాం. ప్రశ్నించే జర్నలిస్టుల మీదే అక్రమ కేసులు పెడతారు, దాడులు చేస్తారు, బ్లేమ్ చేసే ప్రయత్నాలు చేస్తారు. మీరు ఎన్నైనా చేసుకుని వాస్తవం ఏమనేది, ప్రజల తరఫున పోరాటం చేస్తున్నది ఎవరనేది ప్రజలందరికీ బాగా తెలుసు. ఈరోజు చిలుక ప్రవీణ్ మీద దాడి చేశారు, గతంలో జర్నలిస్ట్ శంకర్ మీద దాడి చేశారు, భవిష్యత్తులో మరికొంత మీద దా మరికొంతమంది మీద దాడులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎంతమంది మీద మీరు దాడులు చేసినా మరేం చేసినా కూడా ప్రశ్నించే గొంతుకలు మాత్రం ప్రశ్నించడం మారదు. మీరు ఇటువంటి దాడులు చేసినంత మాత్రాన భయపడి వెనక్కి తగ్గే ప్రసక్తే ఉండదు. ఇంకా భవిష్యత్తులో ముందు ముందుకు ఇంకా వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. తప్పకుండా చిలుక ప్రవీణ్ మీద జరిగినటువంటి దాడిని మేము ఖండిస్తున్నాం. ఈ చిలుక ప్రవీణ్ కోలుకున్న వెంటనే మీకైతే గట్టిగా సమాధానం ఇస్తారు. మేము ఇక్కడ చిలుక ప్రవీణ్కి సపోర్ట్ చేయొచ్చు చేయడం లేదు, జర్నలిస్ట్ శంకర్కి సపోర్ట్ చేయడం లేదు. కేవలం ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నటువంటి జర్నలిస్టులకు మాత్రమే సపోర్ట్ చేస్తున్నాం. అది ఎవరైనా కావచ్చు. మరి చూస్తూనే ఉన్నాం, నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో జరుగుతున్నటువంటి అక్రమ ఇసుక దందాల మీద నేనైతే పోరాటం చేస్తున్నా. మరి నా మీద అక్రమ కేసులు పెట్టడం జరిగింది. నాయకులు అధికారం పార్టీలో ఉన్నటువంటి వారు పోలీసులకి మరియు కాంగ్రెస్ పార్టీకి మధ్యలో ఉన్నటువంటి బ్రోకర్లు వాళ్ళ అవినీతి సొమ్ము కోసం ఎంగిలి మెతుకులకు ఆశపడే కుక్కలు ఈ బ్రోకర్లు. ఈ కుక్కలు కూడా మా మీద అయితే దాడులు చేసే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అయినా కూడా వాస్తవాలను అయితే ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం.
మన నియోజకవర్గంలో మనం చూసినట్లయితే గత కొంతకాలంగా నేనైతే అక్రమ ఇసుక దందాల మీద పోరాటం చేస్తూనే ఉన్నాను. మరి నిన్న మనం వార్తల్లో చూసినట్లయితే అక్రమ ఇసుక దందాలకు సపోర్ట్ చేసినటువంటి పోలీసులను అయితే సస్పెండ్ చేశారంటున్నారు. కానీ మా నియోజకవర్గంలో అక్రమ ఇసుక దందాలను ప్రోత్సహిస్తున్నటువంటి పోలీసులు ఇంకా కాలర్ ఎగరేసుకొని మరీ తిరుగుతున్నారు. మరి వీళ్ళ మీద ఎందుకు ఉన్నతాధికారులు యాక్షన్ తీసుకోవడం లేదు? అధికార పార్టీ అండదండలు ఉండడం వల్లనే ఈ ఎస్ఐల మీద యాక్షన్ తీసుకోవడం లేదా? ఆధారాలతో సహా అక్రమ ఇసుక నిల్వలను మీ ముందుకు తెస్తున్నాం, అక్రమ ఇసుక రవాణా వాహనాలను కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాం. పెట్రోలింగ్ వ్యవస్థ విఫలమైందని, ఎస్ఐ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నాడని అంతా తీసుకువస్తున్నా కూడా మళ్ళీ ఉన్నత అధికారులు ఎందుకు స్పందించడం లేదు? వారికి వాటాలు వెళ్తున్నందుక, లేదా అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులకు వాటాలు వెళ్తున్నందుక, లేదా ఈ ఇద్దరికి ఉన్నటువంటి ఇసుక బ్రోకర్లు, ఎస్ వాస్తవానికి ఇక్కడ చాలా మంది బ్రోకర్లు ఉన్నారు. మండల కేంద్రమైన రాజులో ఉన్నటువంటి బ్రోకర్ తన అవినీతి కోసం, అక్రమార్జన కోసం సిగ్గు శరం అన్ని వదిలి ఇసుక మాఫియా విదిల్చి ఎంగిలి మెతుకులకు ఆశపడి సహజ వనరులను కొల్లగొడుతున్నటువంటి వారికి సపోర్ట్ చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళని ప్రశ్నిస్తే భవిష్యత్తులో మా మీద కూడా దాడులు జరిగే అవకాశం ఉంది. నిన్న ఒక జర్నలిస్ట్ శంకర్ కావచ్చు, నేడు చిలుక ప్రవీణ్ కావచ్చు, రేపు ఇంకెవరైనా కావచ్చు, ఇటువంటి అక్రమాలకు పాల్పడుతున్న వాళ్ళ మీద ప్రశ్నిస్తే దాడులు చేస్తూనే ఉంటారు. వీటికి భయపడతామనుకుంటే నెవర్ నెవర్ గివ్ అప్. ఇంకా మీరు దాడులు చేసినా కూడా, కాళ్ళు విరిచినా కూడా పాక్కుంటూ వచ్చి మరి మా జర్నలిజాన్ని అవినీతి అక్రమాలను బయట పెడుతూనే ఉంటాం. తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ మేము చెబుతున్నది ఒకటే, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత జరిగినటువంటి పాలన చూసాం, మన అభివృద్ధి కోసం పాలనను మార్చుకోవడం చూసాం. ప్రభుత్వం మారినా కూడా ఏముంది గర్వకారణం అనే విధంగా తెలంగాణ రాష్ట్రంలో అదే దుస్థితి నెలకొని ఉంది. ఇంకా ఇప్పుడు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. ఇప్పటి వరకు గ్రామ పంచాయతీలకు నిధులు లేవు. అదేవిధంగా హైడ్రా పేరుతో జరుగుతున్నటువంటి అరాచకాలను కూడా మనం చూస్తున్నాం. ఉన్నోడికి ఒక న్యాయం, లేనోడికి ఒక న్యాయం. ఉన్నోడు కోర్టుకు వెళ్ళి నోటీసులు తెచ్చుకుంటే లేనోడు కనీసం సామాను ఖాళీ చేసే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇటువంటి అరాచకాలను, అక్రమాలను ప్రశ్నించే వారి మీద దాడులు చేస్తున్నటువంటి సమయంలో ప్రజలు కూడా ముందుకు వచ్చి మద్దతు తెలపాల్సినటువంటి బాధ్యత అయితే నెలకొని ఉంది. ఎందుకంటే మేము చేస్తున్నది ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం, ప్రజా పాలన కోసం. కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్టుకు ప్రజా సంక్షేమ